హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు మనకి న్యూ ఇయర్ సంక్రాంతి వస్తుంది కదా, మనం ముగ్గుల్లో కలర్స్ అన్నీ దిద్దుతాం కదండి. ఇప్పుడు మనకు కావాల్సింది కలర్సే కదా. ముగ్గుల్లో కలర్స్ కావాలంటే చాలా వందలకు వందలు ఖర్చు పెట్టాలి. ఓన్లీ 15 రూపాయలు ఖర్చు పెడితే చాలు, మనం ఈ కలర్స్ రెడీ చేసుకోవచ్చు. ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఫస్ట్ మనకి బియ్యం రవ్వ అయితే నేను స్టోర్ బియ్యం వస్తాయి కదండి, అవైతే ఇలా రవ్వ రవ్వగా పట్టించా. బియ్యం పొడి పిండిలాగైనా పట్టుకోవచ్చు, రవ్వలాగైనా పట్టుకోవచ్చు. నేనైతే రవ్వలాగా పట్టుకున్నా. చూడండి, ఇలా కొంచెం ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ కలర్ను కొంచెం తీసుకొని ఆ పిండిలో కొంచెం వేసేసి కొంచెం వాటర్ వేయాలి. ఇలా కొంచెం వాటర్ వేసేసి కలిపేసుకోవాలి. ఒక 3-4 మినిట్స్ కలుపుకుంటే కానీ కలర్ వస్తుందండి. చూడండి, ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా ఇలా కలిపేసుకుంటే చూడండి, ఇప్పుడైతే లైట్ కలర్ వచ్చింది. చూడండి, లైట్గా వచ్చింది, కానీ తడి ఆరే కొద్దీ ఫుల్ కలర్ వస్తుందండి. చూసారా, అలా లైట్ లైట్ ఆరెంజ్ వచ్చింది. కానీ చూడండి, ఇంకా కొంచెం వాటర్ వేసి కలిపితే ఫుల్ కలర్ వస్తుంది. చూడండి, ఇప్పుడు లైట్గా ఉంది కదా, ఇలా కలుపుతూ ఉంటే ఫుల్ ఫుల్ ఆరెంజ్ కలర్ వస్తుంది. చూడండి, ఫుడ్ కలర్స్తో ఇలా కూడా కలర్స్ తయారు చేసుకోవచ్చు కదా. మనం షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చి పెట్టుకోవాలంటే చాలా అమౌంట్ అవుతుంది. ఇలా సింపుల్ రెమెడీతో మన ఇంట్లో ఆటోమేటిక్గా ఎవరింట్లో అయినా ఫుడ్ కలర్స్ ఉంటాయి. లేదా ఒక 15 రూపాయలు పెడితే 3 కలర్స్ వచ్చేస్తాయి, చక్కగా తెచ్చుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలుపుతున్నా, కొంచెం వేసేసుకొని అందులో పొడి గ్రీన్ కలర్ కొంచెం వేసేసుకొని, ఇవి ఎంతో టైం కూడా పట్టదండి. ఓన్లీ 10 నిమిషాల్లో మనం చక్కగా కలరు కలిపేసుకుని ఒకరోజు అక్కడ పెట్టేసుకుంటే చక్కగా న్యూ ఇయర్కి సంక్రాంతికి ఫుల్ వాడుకోవచ్చు. ఈ ఒక చిన్న బాటిల్ వచ్చేసి, ఒక ఫుడ్ కలర్ చిన్న బాటిల్ వచ్చేసి కేజీ బియ్యపు పిండిలో కలిపేసుకుంటే కేజీ రవ్వ అవుతుందండి. కేజీ రంగు కొనాలంటే ఎంత అమౌంట్ అవుతుంది? ఇప్పుడు కేజీ బియ్యపు పిండిలో ఒక చిన్న 5 రూపీస్ ఫుడ్ కలర్ తీసుకొచ్చి ఇలా కలిపేసుకొని చక్కగా ఒక ప్లేట్లో పోసి ఆరపెట్టేసుకున్నాం అనుకోండి, కేజీ కలర్ అవుతుంది కదా. మనం ఎంత పెద్ద పెద్ద ముగ్గులు వేసుకున్నా ముగ్గుల్లో కలర్స్ దిద్దుకోవడానికి సూపర్ ఉంటుంది. చూసారా, వావ్, ఎంత థిక్ గ్రీన్ వచ్చేసిందో, ఎంత గ్రీన్ కలర్ వచ్చిందో చూడండి. మనం కలిపే కొద్దీ గ్రీన్ కలర్ వస్తుంది, కానీ ఆరిన తర్వాత అయితే ఇంకా మస్తు కలర్ ఫుల్ కలర్గా ఉంటుంది. చూసారా, కొంచెం కొంచెం వేస్తేనే చూసారా కలరు ఎంత. ఇంకా ఈ కొంచెం మిగిలిపోయింది కదా పిండి, ఆ పిండిలో నేనైతే ఎల్లో వేసానండి. ఇది ఎల్లో కలరు, మనం కలిపిన తర్వాత ఎల్లో వస్తుంది. చూడండి, కలుపుతుంటే ఎలా ఎల్లో కలర్ వస్తుందో.
పసుపు కలరు చూసారా, కొంచెం పిండితో ఎంత కలర్ తయారు చేసుకోవచ్చో మనం. చూడండి, ఇలా కలుపుతూ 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 ఉంటే ఫుల్ పసుపు కలర్ వచ్చింది. ఆరితే మాత్రం ఇంకా తిక్కు ఓన్లీ పసుపు ఉన్నట్టే ఉంటుంది. చూసారా colour, green, red, orange, yellow చాలా బాగున్నాయి కదా. నేనైతే ఈ 3 కలర్స్ చూపించా. ఇంకా మనము ఇంట్లో కుంకుమ, బొక్కాయి ఆ కలర్స్ కూడా ఇలాగే రెడీ చేసుకోవచ్చు. కొంచెం కొంచెం ఒక స్పూన్ స్పూన్ వేసి ఇలా బియ్య పిండిలో కలుపుకుంటే చాలా కలర్స్ అవుతుంది. నేను శాంపిల్ ఈ 3 కలర్సే చూపించానండి. ఇప్పుడు ఏంటంటే ఈ రవ్వలో 3 కలర్స్ గ్రీను, రెడ్, ఎల్లో 3 కలిపేస్తే ఒక కలర్ వస్తుంది. చూడండి ఏం కలర్ వస్తుందో. ఇలా కలిపేసా నేను. కొంచెం వాటర్ వేసుకోవాలి. అస్సలు చూడండి అండి, ఈ ఐడియాని అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో కంపల్సరీ చూసి మీరు కూడా ఈ కలర్స్ రెడీ చేసుకోండి. ఓన్లీ 15 రూపాయలకి ఇన్ని కలర్స్ వస్తుంది అంటే చాలా బెటర్ కదా. అది మన ఇంట్లో మన చేతులతో మనం రెడీ చేసుకుంటామంటే ఇంకా హ్యాపీ కదా. చూడండి చక్కగా నేనైతే 10 నిమిషాల్లో రెడీ చేసేసుకున్నా. ఇది ఇటుకిరాయి పొడి కలర్ వచ్చిందండి, అంటే కాఫీ కలర్ వచ్చింది. 3 కలర్స్ కలిపితే కాఫీ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం 3 కలర్స్తో 4 కలర్స్ రెడీ చేసేసుకున్నాం. 3 కలర్ డబ్బాలతో 4 కలర్స్ రెడీ చేసాను నేను. ఏ కలర్ వస్తుందా అని చెప్పేసి కలిపా. ఇది చూసారా, కాఫీ కలర్ వచ్చింది. 3 కలర్స్ కొంచెం కొంచెం వేసేసి బియ్య పిండిలో కలిపేస్తే కాఫీ కలర్ వచ్చింది. చూసారా ఎంత బాగుందో కలరు, సూపర్ ఉంది. ఫుల్ కాఫీ కలర్ వచ్చింది, భలే ఉంది కదండి. చూసారా ఎంత సూపర్ ఉందో. ఇంత కలర్స్ మనం కొనుక్కోవాలంటే బయట చాలా అమౌంట్ అవుతుంది కదా. ఇప్పుడు చూడండి, సింపుల్గా ఇంట్లో ఓన్లీ 5 మినిట్స్లో 15 రూపాయలతో 5 మినిట్స్తో నేను ఈ కలర్స్ రెడీ చేసేసుకున్నా. చూడండి, జస్ట్ ఇంట్లో మనం ఎంతసేపు కలర్స్ ఎలా ఇస్తాలో రెడీ చేసేసుకొని ఒక అలమరలో పెట్టేసుకుంటే ఆరిపోతుంది. చూడండి, ఈ 3 కలర్స్తోనే నేను రెడీ చేసా, 3 కలర్స్తో. ఇప్పుడైతే మీకు ముగ్గు కూడా వేసి కలర్ దిద్ది చూపిద్దాం అనుకుంటున్నా నేను. చూడండి, ఇలా ముగ్గేసుకోవాలి. శాంపిల్ కోసం చూపిస్తున్నా మీకు. చూడండి, చక్కగా ఇలా ముగ్గేసుకొని మనం బజార్ వెళ్ళి కలర్స్ కొనుక్కొచ్చుకొని మళ్ళీ మనం ముగ్గేసేటప్పుడు మళ్ళీ కలర్స్ అయిపోతాయి, మళ్ళీ వెళ్ళాలి, ఎక్కువ కలర్స్ కావాలి అనుకో. చక్కగా కేజీ కేజీ ఇది తెచ్చేసుకొని పెట్టేసుకున్నాం అనుకో, 3 కేజీలు రవ్వ తీసుకొచ్చుకుంటే చక్కగా 4 కలర్స్ అవుతాయి. అంటే మనం ముగ్గులో దిద్దుకోవడానికి చాలా సరిపోతుంది కదండి. చూసారా ఎల్లో ఎంత బాగుందో. ఒక చిన్న డబ్బా వచ్చేసి కేజీ రవ్వలో కలిపేసుకుంటే కేజీ కలర్ అవుతుంది కదా. అలాగే 3 కలర్స్ 3 kgs colours అవుతాయి. చూడండి ఎంత బాగుందో, చూసారా చక్కగా ఎలా దిద్దేస్తున్నా. మా బాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు దిద్దడానికి. సూపర్ అండి అసలు. ఒక్కసారి నిజంగా మనం కలర్ తీసుకొచ్చి ఓన్లీ కలర్ తీసుకొచ్చి చేస్తాం కదా, అంతకంటే ఇంకా తిక్కుగా ఉంది కదా. ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. కలర్ దిద్దడం కూడా వావ్ బాగుందా. నేను తయారు చేసిన కలర్స్ ముగ్గు వేసి మీకు ముగ్గులో దిద్ది కూడా చూపిస్తున్నానండి. ఎలా ఉంది? మీకు కూడా ఈ ఐడియా నచ్చితే కంపల్సరీ ఫాలో అవ్వండి. సరే బాయ్ అండి.